తెలంగాణ బీసీ ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షుడు. ఇవాళ ఎన్నికల్లో వాగ్దానం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీ పేరుతోని ఎన్నికలకు పోయి గెలిచిన తర్వాత ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేయకుండా, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయకుండా బీసీ కమిషన్ పేరుతోని ప్రజల్ని మోసం చేసి ఇవాళ ముందుకు పోయే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత ఆర్ కృష్ణ గారు జాతీయ అధ్యక్షులు ఏం చేసిండు, ఇది బీసీ కమిషన్కు చట్టబద్ధత లేదు, ఇది కులగణన చేసే వారికే పరిమితము, బీసీ 42% రిజర్వేషన్లు చేస్తానికి చట్టబద్ధంగా బీసీలకు రిజర్వేషన్లు రావాలంటే ప్రత్యేకమైనటువంటి కమిషన్ వేయాలని చెప్పి కోర్టుకు పోవటం మూలాన కోర్టు ద్వారా కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించిండు. ఆ తర్వాత రేవంత్ ప్రభుత్వం ఏం చేసింది, డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ డెడికేషన్ కమిషన్ ద్వారా ఏం చెప్తా ఉంది బీసీల కంటే, ఇవాళ ఎన్నికల్లో ఏదైతే కామారెడ్డిలో ఎన్నికల్లో ఏం చెప్పిర్రు, బీసీలకు పూలే సప్లాన్ పేరుతోని 20,000 కోట్లు ఇస్తున్నానని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ బడ్జెట్లో 20,000 పెట్టకుండా 8,000 కొట్టి మోసం చేసింది, 8,000 కోట్లు ఇచ్చింది. కానీ డెడికేషన్ కమిషన్ ఏం చెప్తా ఉన్నా ఇవాళ బీసీ కుల సంఘాలు, బీసీ ఐక్యవేదిక ఏం చెప్తా ఉంది ఈ సభ ద్వారా అంటే, ఏదైతే ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో చట్టపరంగా బీసీ సప్లాన్ పేరుతోని పూలే సప్లాన్ పేరుతోని 20,000 కోట్లని చెప్పి మోసం చేసింది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా 42% రిజర్వేషన్లు కనుక చేయకుంటే రేపు ఎన్నికల్లో బీసీలే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పబోతా ఉర్రు. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ ఆ నెలకు డెడికేషన్ కమిషన్కు నెలకు సరిపోదు, ఎందుకంటే వాళ్ళు జిల్లాలను తిరిగేటువంటి సమయం వాళ్లకు లేదు. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి కమిషన్ సమయం ఎంత, నెలకు సంబంధించే వాళ్ళ కాలం ఇచ్చిర్రు. కానీ ఆ డెడికేషన్ కమిషను జిల్లాలకు ఎక్కడ పోట్లేదు, ఓన్లీ ఆఫీస్కే పరిమితమయ్యారు. ఆ ఆఫీసు కూడా ఎట్లా ఉంది, ఒక్క రూమ్లో 10 ఫీట్లు 20 ఫీట్ల లోపల ఎక్కువ మంది సమస్యలు ఇంటానికి కూడా సమయం లేనటువంటి డెడికేషన్ కమిషన్. ఇవాళ నేను చెప్పిన వాళ్ళకి ఏంటంటే, మీరు ఏదైతే ఈ సభ్యులకు కావాల్సినటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉందో ఇప్పుడు కులగణన చేస్తా ఉంది బీసీ కమిషన్. కానీ ఆ బీసీ కమిషన్ కనుక ఈ కులగణన ద్వారా ఎవరైతే ప్రజలు ఇప్పుడు హైదరాబాద్లో పోతే 23% కంటే మించలేదు. కానీ ఇవాళ హైదరాబాద్లో ఎవరు వాళ్ళు పెట్టినటువంటి ఆస్తుల ఏదైతే అడుగుతున్నారో, నీకు ఫ్రిడ్జ్ ఉందా, నీకు ఏటీఎం కార్డు ఉందా, నువ్వు ఏ ఊళ్ళో చదివినావు, నీకు హీరో ఉండా, నువ్వు రిజర్వేషన్లు ఇవ్వటానికి నా కుల జనాభా చెప్పటానికి నీకు నా బైక్ సంగతి నీకెందుకు కాంగ్రెస్ పార్టీ, నా అకౌంట్ నీకెందుకు, నా ఆధార్ కార్డు ఎందుకు, నాకు కావాల్సింది నా కులము, నా కులానికి సంబంధించినటువంటి జనగణన చేస్తామని మేము మీకు ఓట్లేస్తే, మాకు బడ్జెట్లో 20,000 కోట్లు ఇస్తానంటే ఓట్లేస్తే, 2,500 రూపాయలు మహిళలకు ఇస్తానంటే మహిళలు ఓట్లేస్తే, వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తానంటే ఓట్లేస్తే, ఇవాళ ఎక్కడికి పోయింది?
బైక్ ఉందా?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను ఎక్కడ గంగలో తొక్కింది?
మరి ఇవన్నీ ఇచ్చినామని చెప్పి విజయోత్సవాలు కూడా చేస్తూ ఉన్నదిగా. 10 ఏళ్ల పాలన కంటే ఈ ఏడాది పాలన ఇంకా ఎక్కువ చేసిందని చెప్పి చెప్తా ఉన్నది, విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నది కదా, మరి దీనికి ఏమంటారు?
ఇవాళ వాళ్ళు విజయోత్సవము మహారాష్ట్రలో ఇక్కడి నుంచి మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్సీలు పయనం కట్టిరు మహారాష్ట్రకు.
ప్రచారానికి.
ఇక్కడ కర్ణాటకలో మేము చేసినాం, తెలంగాణలో అమలు చేసినామని ముఖ్యమంత్రి ఎన్నికల సాక్షిగా, మహారాష్ట్ర ఎన్నికల సాక్షిగా చెప్పిండు. కానీ అక్కడ ప్రజలు తెలంగాణ ప్రజలకు, బీసీలకు మోసం చేసినటువంటి దాన్ని అక్కడ ప్రజలు తెలుసుకొని ఒక్క సరుపు జరిస్తే వచ్చి మూసిలో పడ్డాడు రేవంత్. మూసిలో ఏం చేస్తుండు? మూసిలో వచ్చి మురికి పూసుకుండు, మురికి కంపంటింది. రేవంత్ ఇంటి నుంచే రేవంత్ ఎన్నికల ఎక్కడనైతే వాగ్దానాలు చేసిండు అమలు చేస్తున్నామని చెప్పి ఆ ప్రజలతో ఓట్లు వేసుకుంటున్నామని చెప్పినటువంటి రేవంత్ను అక్కడ తండావాసులు తరిమిర్రు. ఇంకెంతకంటే ఏం కావాలి, ఇంకెంతకంటే ఏం కావాలంటున్నారు రేవంత్ రెడ్డికి? మేము ఎంతకాలం బీసీలను మోసం చేసిన, ఎస్టీలను మోసం చేసిన, తండా ప్రజలను మోసం చేసిన, ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీ 100కి 85% ఉన్నటువంటి ప్రజలను ఎన్నికల్లో ఓట్ల కోసం ఓట్లు వేయించుకొని ఇవాళ నువ్వు అధికారం వచ్చి ఎవరికి ఢిల్లీకి ఇప్పటికి ఇవాళ కూడా ఢిల్లీలో పాలన ఉన్నావు. ఢిల్లీ పాలన ఇది. తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టే ముఖ్యమంత్రి నువ్వు. రైఫిల్ పెట్టుకొని తెలంగాణ ఉద్యమంలో బయటికి తిరగటానికి దమ్ము లేనటువంటి ముఖ్యమంత్రివి నువ్వు. ఏడున్నావు అప్పుడు రైఫిల్ పెట్టుకుంటా కానీ నీకు దిక్కు లేదు. కానీ ఇవాళ అదే ప్రజలు ఓట్లేస్తే నిన్ను నీ నియోజక కలెక్టర్ని పంపితే ప్రజలకు, ప్రజల అధికారులు ఎవరైతే కలెక్టర్ కానీ కలెక్టర్ సంబంధించిన అధికారులు ఏం చేయాలి? వీళ్ళు ప్రజల దగ్గరకు పోయి మీకు సంక్షేమ పథకాలు వేస్తున్నానని చెప్పినటువంటి మీరు మరి అధికారులు అది అడగకుండా మీ భూములను గుంజుకుంటామని చెప్పి రేవంత్ సంబంధించినటువంటి అల్లుని కంపెనీ కోసం దారతత్వం చేయడానికి ప్రజల ఆస్తులను అప్పనంగా ప్రైవేటు కంపెనీ కోసము ఇవాళ ప్రజల భూములను గుంజుకుంటా ఉండు. ఎఫ్టీఎల్ పేరుతోని, బఫల్ జోర్ పేరుతోని ఎంతోమంది చచ్చిపోతా ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి తెలంగాణలో ఆత్మగౌరవం అంటే నువ్వు ముఖ్యమంత్రి అయితే, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయితే ఏం కావాలి ప్రజలకు? మా భూములను, మా ఆస్తులను, విలువలను పెంచాలి. కానీ ఏమైంది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆస్తులకు రక్షణ లేదు, తెలంగాణ ఇండ్లకు రక్షణ లేదు. ఇవాళ 40-50 సంవత్సరాలుగా పల్లెటూర్లను వదిలి, గ్రామాలను వదులుకొని కాయకష్టం చేసుకొని ఇవాళ అరకొర సంపాదనతోని 10 లక్షలు 5 లక్షలు వేసుకొని ఎక్కడ చెరువు పక్కన భూములు కొనుక్కున్నటువంటి వాళ్లకు ఇవాళ ఏమంటుర్రు ఈ ఎమ్మెల్సీలు, ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు మంత్రులు ఏం చెప్తుర్రు? ఈ ఇండ్లు ప్రజలు కొనుక్కున్న ఇండ్లను మీరు ఆక్రమించిర్రు అని చెప్తుర్రు. మరి ఫ్లాట్లు చేసినటువంటి ఇంట్లో కూర్చున్న దోచుకున్న ప్రజల సొమ్ముతో దోచుకున్న వాళ్ళు మీరు కదా, మీరే కదా ఇవాళ మధ్యవర్తులుగా ఉండి ఫ్లాట్లను చేసి రియల్ ఎస్టేట్ బ్రోకర్తనం చేసింది. ఇవాళ నువ్వు ఎక్కడున్నావు? నువ్వు చేసింది జూబ్లీ హిల్స్కు నువ్వు చైర్మన్గా, హౌసింగ్ బోర్డు చైర్మన్గా చేసినటువంటి చరిత్ర ప్రజలకు తెలియదా? రియల్ ఎస్టేట్ బ్రోకర్ కదా నువ్వు కదా. మరి ఆ తర్వాత ఇవాళ ప్రజల భూములను గుంజుకుంటానికి ఈ బ్రోకర్తనంతో ఇంకెంతకాలం ఓట్లు వేసుకున్నట్టు? కాబట్టి నువ్వు ఢిల్లీ గులాంగిరి, ఒక ఆయనేమో గుజరాత్ గులాము, ఇంకొక ఆయనేమో ఢిల్లీ గులాము చేస్తున్నామని వీళ్ళే పబ్లిక్గా ప్రకటిస్తారు. కాబట్టి ఇంతకంటే సిగ్గుచేటు దుర్మార్గము ఈ పాలన అంతమైపోతా ఉంది. కాబట్టే మేము ప్రజలను మోసం చేసినామని మీరు వరంగల్లో సోనియా గాంధీని పిలిచి చెప్పాలి. నిన్ను దయ్యం అన్నాడు కదా సోనియమ్మ, నిన్ను తెలంగాణకు దయ్యం లాంటిదని చెప్పిండు కదా రేవంతే కదా. ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ దయ్యము అని చెప్పినటువంటి చరిత్ర ఎవరిది? నీ సీఎంఏ కదా. నువ్వు రేవంత్ ఇస్తే సీఎం ఎవరు ఇచ్చిరు నీకు? ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కదా. కానీ నీ బడేబాయ్ ఎవరు నీకు? మోడీ కదా. నీ గుజరాత్, ఉత్తరప్రదేశ్ బుల్డోజర్లను తెచ్చి తెలంగాణ ఆత్మగౌరవాన్ని నువ్వు ఢిల్లీకి తాకట్టు పెడతా ఉన్నావు. కాంగ్రెసు బీజేపీ వాళ్ళు ఒకే గూటిలోని పిట్టలే. ఈ దేశాన్ని దోపిడీ చేయటానికి వచ్చి ఇవాళ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏం చేసింది? ఇవాళ ఎల్ఐసిని అప్పనంగా పెడితే 8,000 కోట్ల రూపాయలు ఇవాళ గౌతమ్ అదాని మొత్తం తీసుకొచ్చి ప్రజలకు ప్రజల పైసలు మొత్తం పెడితే ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేసి ఇవాళ నువ్వు గౌతమ్ ఆదానికి ఇస్తే పైసలు మొత్తం పేదోళ్ళు అరకొర పైసలు పెట్టుకురు. కాబట్టి ఏందని చెప్తున్నా, ఇప్పుడు పెట్టేది సోనియమ్మ పిలిచి పెట్టేది అది ప్రజలను మోసం చేసినామని చెప్పుకుంటానికి 2500 ఇయ్యక మేము మోసం చేసినామని చెప్పుకొని ఇవాళ మీరు ప్రజలు క్షమాపణ అడగాలి, వికలాంగులకు క్షమాపణ అడగాలి, పెద్ద మనుషులకు ఎందుకు మీకు ఇస్తానన్న పైసలు ఇయ్యలేకపోయినాం. మా ముఖ్యమంత్రి మేము పెట్టిన ముఖ్యమంత్రి మోడీ బడేబాయి బడేబాయి అంటుండు. కాబట్టి మీరు తప్పైందని చెప్పి ప్రజలకు ఇప్పటికైనా ఆ వరంగల్లో వేదిక సాక్షిగా మీరు ఏవైతే ఎన్నికల్లో ఇస్తున్న రాహుల్ గాంధీ మాటకు విలువలేదంటుండు ఒక ఆయన. రాహుల్ గాంధీ మాటకు విలువలేనప్పుడు ఇంకా సభలు ఎందుకు పెట్టాలి? కాబట్టి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని తరిమి ప్రజలు బీసీల రాజ్యం రాబోతుందని చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా.